హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. ఈ ఇది చూసారండి, ఇదిగోండి, ఇది వచ్చేసి Present ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్. ఇది ఓన్లీ ఫ్రంట్ నెక్ వరకే వేశాను. అది శారీలో టూ బార్డర్స్ వస్తుంది కదా, వన్ బార్డర్ హ్యాండ్స్కి, వన్ బార్డర్ వచ్చేసి ఇలా నెక్కి యూజ్ చేశానండి. సింపుల్గా ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో అయితే చెప్తాను.
ఫస్ట్ ఇదిగోండి, లైనింగ్ మీద మనమైతే నెక్ కట్ చేసేసుకోవాలి. నెక్ని కట్ చేసుకుంటాం కదా, ఇలా నేను నేను ఏ విధంగా వేసానో అలా అయితే వేసుకుంటే మనకి ఈ మోడల్ నెక్కి అయితే బాగుంటుందండి. నేను ఇక వీడియో షూట్ చేయడం మర్చిపోయాను, అంటే నెక్ కటింగ్ కూడా పెడితే బాగుండేది. ఓకేనా, నేను స్టిచ్చింగ్ వరకే అనుకొని నెక్ కట్ చేసేసిన తర్వాత వీడియో అయితే చేశాను. ఇది ఫస్ట్ మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ లోపల స్టిఫ్నెస్ కోసం, నెక్ స్టిఫ్నెస్ కోసం అయితే క్యాన్వాస్ వేసుకోవాలి. చూడండి, నేను ఫోల్డింగ్ మీద వేసేసి క్యాన్వాస్ని మార్కర్ వీల్తో మార్క్ చేశాను కదా, అలా అంటే నెక్కుకి ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి. నెక్ చుట్టూ అటాచ్ చేసిన తర్వాత లోపల కొంచెం ఖర్చు వన్ ఇంచు ఉండేలాగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇదిగోండి, వన్ సైడు దీనికి గమ్ము, క్యాన్వాస్కి గమ్ము ఉంటుంది కదా, అది ఐరన్ చేస్తే దానికి అతుక్కుంటుంది క్లాత్కి. చూడండి, ఇలా ఈ విధంగా పెట్టేసేసి మనం దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఇలా టూ పీసెస్ని అయితే మనం ఐరన్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోవాలి. అంటే ఫస్ట్ అటువైపు నెక్కుకి ఈ రెండు కూడా ఆపోజిట్లో పెట్టేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? ఈ రెండు ఎదురు ఎదురుగా రావాలి. ఎదురెదురుగా వస్తేనే మనకి క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోయి పైకి మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట, వన్ సైడ్కి వస్తాయి. ఓకేనా, ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం దీన్ని కట్ చేసుకోవాలి. మిగిలిన ఖర్చు అంతా నెక్ ఎంతైతే ఉందో మనకి లైనింగ్ నెక్ కట్ చేసాం కాబట్టి నెక్ వార మిగిలిన పీస్ అంతా కట్ చేసేసుకోవాలి. చాలా బాగా నీట్గా వస్తుందండి. మనం స్టిచ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. చాలా బాగా వచ్చింది. ఇది మనకి Present అయితే ట్రెండింగ్లో ఉంది కదా ఈ నెక్, చాలా బాగుంటుంది. తర్వాత నెక్ కూడా ఎక్కువ కటింగ్ చేయకుండా సింపుల్గా అయిపోతుంది ఈ డిజైన్. పైపింగ్ వేసినట్టు ఉంటుంది, చాలా నీట్గా వస్తుందండి. ఓకేనా, ఫస్ట్ అయితే మన ఛానల్ కనుక ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ అయితే నోటిఫికేషన్ నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఓకేనా, ఇప్పుడైతే చూడండి నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో. క్రాస్ పీసెస్ని కట్ చేశాను. ఇక్కడ మీకు ఐడియా అర్థమవుతుంది కదా. ఇది పైపింగ్ కోసం ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కదా, అట్లా వేసుకోవాలి. అంటే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి. హాఫ్ పట్టు వేస్తాను పైపింగ్లు అన్నిటికీ కూడా. మనకి నార్మల్ క్లాత్ చందేరి కానీ లేదంటే రా సిల్క్ కానీ ఇది వేసాము అంటే కనుక అవి కొంచెం కలర్ షేడ్ అవుతాయి. కాబట్టి మనం ఇలా హాఫ్ పట్టు వేసుకుంటే కలర్ షేడింగ్ ఉండదు, బాగుంటుంది, నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడ ఇదిగోండి ఈ క్రాస్ పీసెస్ అన్నిటిని కూడా అటాచ్ చేసేసాను కదా. అటాచ్ చేసిన తర్వాత మిడిల్లోకి థ్రెడ్ని పెట్టేశానండి. థ్రెడ్ని పెట్టేసి ఇలా పక్కనే స్టిచ్ వేస్తున్నాను. అంటే మనకి పాదాన్ని సెట్ చేసుకోవాలి. పాదం పక్కకి కాస్త పక్కకి నెడితే అది థ్రెడ్ పక్కనే స్టిచ్ పడుతుంది. ఇది మీ పైపింగ్ వేయటం రాకపోతే కనుక మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది. ఓకేనా? ఇదిగోండి ఇలా నేను కొద్దిగా వేసాను, మిగిలింది ఇడిచిపెట్టాను. తర్వాత మళ్ళీ కావాలి అంటే కనుక మనం స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఈ పైపింగ్ రోలు మనకి మిషన్ మీద ఉంటుంది. ఈ తర్వాత క్లాత్ కూడా ఉంది కదా, పైపింగ్ కోసం అటాచ్ చేసిన క్లాత్. తర్వాత కావాలంటే కనుక మనం మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అయితే పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను దాన్ని పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఇప్పుడు లైనింగ్కి మనం అటాచ్ చేసిన క్యాన్వాస్ నెక్ పీస్ ఉంది కదా, నెక్ పీస్ని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ ఎలా వేస్తున్నానంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ మీద పెట్టేశానండి. క్యాన్వాసు పైకి వచ్చేలాగా పెట్టాను, అర్థమవుతుంది కదా. క్యాన్వాస్ పైకి పెట్టేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మంచి వైపు అంటే రైట్ సైడు లైనింగ్ని పెట్టేశాను ఈ విధంగా. చూడండి ఇదిగోండి ఇలా ఇలా వేసేసి మనం ఎంతైతే ఖర్చు పెట్టి కటింగ్ చేస్తాం కదా, పాదం ఖర్చు పెట్టేసేసి ఒక హాఫ్ పావించు పావించు ఖర్చు కరెక్ట్గా వేసుకోవాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఎందుకంటే దీన్ని రివర్స్లో వేసిన తర్వాత అది కరెక్ట్గా నెక్ అనేది కరెక్ట్గా తిరగాలి కాబట్టి ఎంత ఖర్చు స్టార్ట్ చేస్తామో, ఎంత పెట్టి ఖర్చు కట్ చేసుకుంటామో అంత ఖర్చు ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా కత్తిరి ఘాట్స్ పెట్టాలి. ఓకేనా? ఇది కూడా సేమ్ నేను చాలా అంటే ఓన్లీ ఫ్రంట్ నెక్ వరకే అని చెప్పి నేను మొత్తం అయితే ఇక్కడ వీడియో మీకు షూట్ చేస్తా చూపిస్తున్నానండి. ఎందుకంటే వీడియో కూడా లెంత్ ఏం లేదు, సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే పెట్టేశాను కాబట్టి. ఇక్కడ చూడండి మనకి ఫ్రంట్ నెక్ టూ పీసెస్ కూడా స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. తర్వాత ఇలా మనం రబ్ చేసుకుంటే నీట్గా అది ఇది రివర్స్లోకి వేసినప్పుడు దానికి నీట్గా అయితే మనకి ఫ్యాబ్రిక్ నీట్గా వచ్చేస్తుంది, నెక్ రౌండ్ కూడా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇలా మిడిల్లోని కత్తిరి కొద్దిగా ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా అది కరువు షేప్ అనేది కరెక్ట్గా రాకపోతే అక్కడ కటింగ్ పెడితే కరెక్ట్గా వచ్చేస్తుంది. పైన కూడా స్టిచ్ వేసేసాను. ఇది స్టిచ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీ ఇష్టం. వేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి ఎలా యూజ్ చేసినా పాడవకుండా ఉంటుందని చెప్పి వేసు వేసానండి నేను. లేదు మనకి ఇంకా ఫినిషింగ్ అంటే నీట్గా బొటిక్ స్టైల్లో కనిపించాలి అంటే కనుక మనకి ఇక్కడ డబుల్ స్టిచ్ ఏం వేయకుండానే పైన ఐరన్ చేసేస్తే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తం అంతా అటాచ్ చేసేయాలి. చూడండి, లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. మిగిలిన ఖర్చు అంతా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా టూ పీసెస్ని కూడా మనం నెక్స్ రెండు రెడీ చేసుకోవాలి. సేమ్ అలానే చూడండి, ఇది కూడా స్టిచ్ చేసేసాను కదా. ఇలా ఈ విధంగా అయితే దీన్ని రివర్స్లో వేసేసుకొని నీట్గా పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నెక్కు ఎంత నీట్గా తిరిగిందో చూడండి. ఎక్కువ రౌండ్ కరువు షేప్ అనేది చాలా నీట్గా అయితే వచ్చింది. నేను ఎలా అయితే కట్ చేశానో అలానే ఈ విధంగా చివరిని వేసుకోండి స్టిచ్చింగు, మరి యువతలకు వేయకుండా చివరిని వేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అనేది కాస్త నీట్గా ఉంటుంది. ఇలా సేమ్ అలానే మనం ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి, రెండు జాయింట్ చేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ తీసుకుంటున్నానండి. దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేశాను చూడండి, అంటే టూ పీసెస్ రావాలి మనకి కాబట్టి క్యాన్వాస్ని ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ మీద ఇలా బ్లౌజ్ పీస్ని పెట్టేసేసి చూడండి, ఇక్కడ నేను మార్కర్ వేల్తో మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కటింగ్ చేయడం కోసం. పైన అంటే మా పెన్నుతో అయినా మార్క్ చేయొచ్చు, కిందని లోపల వైపు కూడా మనం మార్క్ చేయాలి కదా, అందుకని మార్కర్ వేలు అయితే నేను యూజ్ చేశాను. ఈ విధంగా డీస్తో అయితే ఇలా మార్కింగ్ చేశాను. ఇలా మొత్తం అంతా తీసుకున్నానండి, కొద్దిగా నెక్కువారే కాకుండా ఇలా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా రావాలి. ఈ కరువు షేప్ అనేది ఇలా మనకి చంక దగ్గరికి వెళ్ళిపోతుంది లోపలికి ఖర్చు. ఇదిగోండి ఇక్కడ ఇలా మార్కర్ వేలతో మార్క్ చేసుకుంటే మనకి కిందని మార్కింగ్ పడుతుంది కాబట్టి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈ విధంగా ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. నేను కరెక్ట్గా మార్క్ చేసి కట్ చేశానండి నేను, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం స్టిచ్ చేశాను. అంటే నార్మల్గా మొత్తం అంతా కటింగ్ చేసినప్పుడైతే ఖర్చు పెట్టుకునేదాన్ని, ఇది దాని మీదే స్టిచ్ చేసేస్తున్నాను కదా అని చెప్పి నేను ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టలేదు. ఖర్చు చాలా సేమ్ ఎంత వచ్చిందో అంత కట్ చేసేసాను. మీరు కొద్దిగా ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకోండి. పైపింగ్ వార ఎంత పైపింగ్ వేస్తామో అంత ఎక్కువ పెట్టి కట్ చేసుకోండి కంపల్సరీగా, ఓకేనా? ఈ విధంగా కట్ చేసిన తర్వాత, లేదంటే చంక వైపు అయినా మనం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది కొద్దిగా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూడండి, నేను బార్డర్ తీసుకున్నాను కదా, బార్డర్ని టూ పీసెస్ని అటాచ్ చేశాను. అంటే మధ్యలో మిడిల్లో కట్ చేసేసి ఇలా అటాచ్ చేశానండి. మనకి బార్డర్ సన్నగా వచ్చింది. ఈ పెద్ద బార్డర్ వస్తే మనకి ఇక్కడ సరిపోయేది, ఇది చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి నేను టూ పీసెస్ని ఇలా మిడిల్లో కట్ చేసి టూ పీసెస్ అటాచ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ షేడ్ మారిపోతుంది. ఇది లెఫ్ట్ సైడ్ వేస్తున్నాను. కరెక్ట్గా బాగున్న వైపు చూడండి, పింక్ షేడ్ బా బాగా ఉన్న వైపు ఏమో రైట్ సైడ్ వేస్తున్నాను. అంటే మనకి పౌట్ చెంగు కిందకి వెళ్ళేదాన్ని లెఫ్ట్ సైడ్ వేశాను. ఇది చూడండి, గమ్ము అతుక్కుంటుంది కదా, అది చూసి పెట్టే మనం కరెక్ట్గా ఆపోజిట్ సైడ్ ఉండేలాగా చూసి పెట్టాలి. చూడండి, ఇదిగోండి ఇట్లా వేసుకోవాలి ఈ విధంగా. అంటే షేడ్ మారిన క్లాత్ లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా, షేడ్ కరెక్ట్గా ఉన్నది రైట్ సైడ్ వచ్చేలాగా వేసుకోవాలి. అర్థమవుతుంది కదండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కొంచెం ఇక్కడ బిగినర్స్కి అయితే కొంచెం అర్థం కాకపోవచ్చు, ఒకటి రెండు సార్లు చూడండి అర్థమవుతుంది. ఇది మనము స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ను కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి బోర్డర్ క్లాత్ కరెక్ట్గా ఉన్నదేమో రైట్ సైడ్ వచ్చేలాగా వేశాను, కొంచెం షేడ్ మారింది లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా వేశాను. అర్థమైంది కదా? ఇలా ఇక్కడ చూడండి, నేను కట్ చేసిన ఖర్చు ఇక్కడ ఎక్కువ ఖర్చు పెట్టుకోండి ఫ్రెండ్స్, అర్థమవుతుందా? చంక వైపు కొద్ది ఖర్చు ఎక్కువ పెట్టుకోండి కట్ చేసేటప్పుడు, ఉంచుకుంటే మనకి ఈ రెండు దీని మీద స్టిచ్ చేసినప్పుడు అది మీకు అర్థమవుతుంది, తర్వాత చెప్తాను, ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడైతే పైపింగ్ రెడీ చేశాను కదా, ఆ పైపింగ్ని దీని మీద పెట్టేసి అటాచ్ చేయాలి. ఇలా థ్రెడ్ లెఫ్ట్ సైడ్ రావాలి, రైట్ సైడ్కి ఖర్చు ఉండాలి, ఓకేనండి? అర్థమైంది కదా? ఈ విధంగా చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. అది నేను కటింగ్ చేసిన వైపే వేసుకోవాలి.
ఇలా సేమ్ అలానే ఇదిగోండి, నేను ఇది ఆపోజిట్లో పెట్టాను చూసారా. ఇలా ఈ రెండు ఇలా రావాలి మనకి. మనం అటాచ్ చేసినప్పుడు పక్క పక్కనే వేసాము అంటే కనుక అది రెండు వన్ సైడ్కి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ అటాచ్ చేసేటప్పుడే క్యాన్వాస్ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడే కరెక్ట్గా వేసుకోవాలి, అంటే ఆపోజిట్ సైడ్ వచ్చేలాగా. ఇలా దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి మనం ఇక్కడ ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మనం ఏమి స్టిచ్ చేసే పని ఏం లేదు కాబట్టి నేను ఇలా వేసేసాను పైన. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఐరన్ చేసిన తర్వాత ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను, చెప్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడైతే ఐరన్ చేశాను చూడండి. ఇదిగోండి ఇట్లా ఇలా ఈ నెక్ వార పెట్టేసేయాలి. నెక్ వార పైపింగ్ని పెట్టాలండి, అర్థమవుతుంది కదా మీకు. నెక్ వార పైపింగ్ వచ్చేలాగా పెట్టేసి స్టిచ్ వేయాలి. అది మనకి బ్లౌజ్ నెక్ పీసు కనిపించకూడదు, పైకి పైపింగే కనిపించాలి. వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా మనకి అయిపోతుంది స్టిచ్చింగ్. ఓకేనా, చూడండి ఇదిగో ఇలా. ఇది నేను బ్లూ కలర్ పైపింగ్ వేశాను కదా, అది శారీలో వచ్చింది. శారీ కలరు, శారీ కలర్ని తీసుకొని పైపింగ్ వేశాను. ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇలా ఇది మనకి పైన స్టిచ్ పడుతుంది కరెక్ట్గా, అక్కడ కటింగ్ కూడా లేకుండా మనకి ఇలా ఈజీగా అయితే అయిపోతుంది కదండి. అర్థమైంది కదా. చూడండి ఇలా మనం లైనింగ్ని దా ఈ బ్లౌజ్ బార్డర్ పీస్ని రెండు కలిపి అటాచ్ చేయాలి ఈ విధంగా. చూడండి ఇదిగోండి లోపల కూడా మనకి నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి కొద్దిగా బ్లౌజ్ పీస్ కొద్దిగా ఎక్కువ వచ్చింది. అందుకనే మనం ముందే బార్డర్ని కట్ చేసేటప్పుడే కొద్దిగా ఖర్చు ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే, క్యాన్వాస్ కట్ చేసేటప్పుడే కొద్దిగా ఖర్చు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సేమ్ ఇలానే ఇది ఇటు సైడ్, ఇది లెఫ్ట్ సైడ్కి వస్తుంది. లెఫ్ట్ సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. రైట్ సైడ్ సారీ రైట్ సైడ్కి వస్తుంది. ఇప్పుడు నేను స్టిచ్ చేసేది రైట్ సైడ్కి వస్తుంది. చూడండి పైపింగ్ మీద పడకుండా మనం పైపింగ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి.
నేను పైపింగ్ వారా కటింగ్ చేశాను, దానివల్ల ఇక్కడ చిన్న మిస్టేక్ జరిగింది చూడండి. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా కొద్దిగా పీస్ అంటే మెయిన్ బ్లౌజ్ పీస్ మీద కొద్దిగా క్లాత్ అయితే సైడు కొద్దిగా మిగిలింది, అంటే నేను వేసిన బోర్డర్ తగ్గింది. ఇదిగోండి ఈ పైపింగ్ స్టిచ్చింగ్ చేయటం వల్ల ఈ వార తగ్గింది. మనం ఇటు సైడు లెఫ్ట్ సైడ్ అంటే చంక వైపు కొద్దిగా పెంచుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. ఈ పైపింగ్ వార ఇటువైపు కొద్దిగా పెంచాలి, అంటే బోర్డర్ని ఓన్లీ బోర్డర్ని మనం ఎక్కువ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. నేను ఫైనల్గా డాట్స్ కూడా వేసి ఓన్లీ ఫ్రంట్ నెక్ వరకే స్టిచ్ చేశాను చూడండి. ఓకేనా, బ్యాక్ నెక్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, అది కూడా వీడియో పెడితే వీడియో అయితే చేసి పెడతాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.